ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే సౌందర్యలహరిలోని 26వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే శత్రువులు మనకి ఉండరు, శత్రుత్వం మీద మన విజయం అయితే సాధిస్తాం. ఎవరైతే మనకి శత్రుత్వం ఉందో ఆ శత్రుత్వము పూర్తిగా శత్రువులు పోతారు, మనకి విజయం అయితే సాధించగలుగుతాం అన్నమాట ఈ శ్లోకంతో పారణ చేసినట్లయితే. అయితే ఎన్నిసార్లు పారణ చేయాలి, నైవేద్యం ఏం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాం. ముందుగా శ్లోకం గురించి అయితే విందాము, తాత్పర్యం అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ముందుగా శ్లోకం విందాం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసు భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి తత్పతిరసౌ. ఇది శ్లోకం అన్నమాట. పద విభాగము ఏ విధంగా చేసుకుని చదవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనము విందాము. ఓం శ్రీమాత్రే నమః. విరించి పంచత్వం వ్రజతి హరిః ఆప్నోతి విరతిం వినాశం కీనాసః భజతి ధనదః యాతి నిధనం వితంద్రి మాహేంద్రి వితతి అపి సమ్మీలితదృశ మహాసంహారే అస్మిన్ విహరతి సతి తత్పతి రసౌ. టీకాలో చెప్తున్నారు, సతి అంటే ఓ పతివ్రత, ఓ దేవి, అస్మిన్ ఈ జగత్తు, మహాసంహారే మహాప్రళయము పొందేటప్పుడు, విరించి బ్రహ్మ పంచత్వం మరణమును వ్రజతి పొందుతూ ఉన్నాడు. హరిహి విష్ణువు, విరతిం విరామమును, ఆప్నోతి అంటే పొందుతూ ఉన్నాడు. కీనాసహ యముడు కుత్సితాన్ని నాశనం చేసేవాడు కీనాసుడు. వినాశం వినాశనమును భజతి పొందుతూ ఉన్నాడు. ధనదహ కుబేరుడు, నిధనం మరణాన్ని యాతి పొందుతూ ఉన్నాడు. మాహేంద్రి వితతి ప్లస్ అపి, మాహేంద్రి ఇంద్రునకు సంబంధించిన, వితతి ప్లస్ అపి పరివారము కూడా, 14 మనువులతో ఇంద్రులతో కూడిన సంఘము కూడా, సమ్మిళిత సదృశ అంటే మూయబడిన నేత్రములు కలదై, వితంద్రి గాఢ నిద్ర చెందుతుంది. అసౌ ఈ అంటే ఈ, తత్పతి అంటే నీ భర్త అయిన సదాశివుడు ఒక్కడు మాత్రమే. విహరతి అంటే ఆనందంతో విహరిస్తాడు. సహస్రదళ కమలంలో నీతో కూడి విహరిస్తాడని భావం అన్నమాట. ఇక తాత్పర్యం చెప్తూ ఉన్నారు. పతివ్రత శిరోమణి అయిన ఓ దేవి, మహాప్రళయకాలమున బ్రహ్మ లయమును పొందుతూ ఉన్నాడు, విష్ణువు నాశనమును పొందుతూ ఉన్నాడు, మృత్యువునకు అధిపతి అయిన యముడును మరణమును పొందుతూ ఉన్నాడు, ధనాధిపతి అయిన కుబేరుడును మరణిస్తాడు, మహేంద్రుడైన దేవేంద్రుడు అతని పరివారమైన మనువులను కన్నుమూస్తారు. అటువంటి మహాప్రళయ సంహార వేళలో కూడా నీ భర్త అయిన సదాశివుడు మాత్రమే నీతో కలిసి విహరిస్తాడు అని తాత్పర్యంలో 26వ శ్లోకానికి చెప్తూ ఉన్నారు. ఇక ఈ శ్లోకంలో ఒక్కొక్క లైన్కి మనము వివరణ అనేది విందాం. ముందుగా మొదటి లైన్ గురించి విందాం. విరించి పంచత్వం వ్రజతి హరి రాప్నోతి విరతిం. విరించి అంటే బ్రహ్మ, ఆయన లోకాలను విరచిస్తాడు అంటే సృష్టిస్తాడు. బ్రహ్మ పంచత్వాన్ని పొందుతాడు అంటే మరణిస్తాడు. శరీరము పంచభూతాలతో ఏర్పడుతుంది. మరణించినప్పుడు పంచభూతాలు 5 తమ తమ ప్రకృతుల్లో కలిసిపోతాయి. పంచత్వం అంటే అదే. అందువలనే పంచత్వం అంటే మరణమని అర్థము. హరిహి అనగా విష్ణువు, విరతిం ఆప్నోతి అంటే విరామమును పొందుతాడు, అంటే తన రక్షణ క్రీడను చాలిస్తాడు, మరణము పొందుతాడన్నమాట. ఇక రెండో లైన్కి అర్థమైతే విందాం. వినాశం కీనాసు భజతి ధనదో యాతి నిధనం. కీనాసుడు అంటే యముడు, కుక్షితమును తన శిక్షల ద్వారా నశింప చేస్తాడు. యముడు మృత్యువునకు అధిపతి. అటువంటి యముడు సైతము మహాప్రళయకాలంలో నశిస్తాడు. ధనదుడు అంటే కుబేరుడు, నవనిధులకు ఆయన అధిపతి. కానీ కుబేరుడు కూడా నిధానాన్ని పొందుతాడు అంటే మరణిస్తాడు. వితంద్రి మాహేంద్రి వితతిరపి సమ్మీలి తదృశ అనే మూడో లైన్కి అర్థము విందాం. మాహేంద్రి వితతి అంటే ఇంద్రునికి సంబంధించిన పరివారమైన చతుర్దశ మనువులు సైతము సమ్మీలిత దృశ అంటే కన్నులు మూసుకుని, వితంద్రి అంటే విశేషంగా మందులు అయ్యి గాఢ నిద్ర చెందుతారు. వితంద్రి అంటే విశేషముగా బద్ధకస్తులు అవ్వడం అంటే గాఢ నిద్ర చెందడం అని భావము. దేవేంద్రాదులు దేవతలు కాబట్టి వారికి సహజంగా రెప్పపాటు ఉండదు. కానీ ప్రళయకాలంలో వారు కూడా కళ్ళు మూసి గాఢ నిద్రలో పడిపోతారు అంటే మరణిస్తారు. ఇక నాలుగో లైన్కి అర్థమైందాం. మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతి రసౌ. మహాసంహారం అంటే బ్రహ్మాండ ప్రళయకాలం. అప్పుడు ప్రపంచమంతటా నాశనం అవుతుంది. బ్రహ్మ, విష్ణువు, యముడు, కుబేరుడు, ఇంద్రాదులు ప్రళయకాల సమయంలో మరణిస్తారు. కానీ అసో త్వత్పతి అంటే ఈ నీ భర్త అయిన సదాశివుడు ఒక్కడు మాత్రం విహరతి అంటే విశృంఖలముగా మహాతాండవం చేస్తూ ఉంటాడు.
సహస్రదళ కమలంలో నీతో కూడి విహరిస్తాడు. సతి అంటే ఓ పతివ్రత అని సంబోధనము. ప్రళయంలో అందరూ మరణించిన శివుడు ఒక్కడు నిలిచి ఉండటానికి కారణము. శ్రీదేవి సతీత్వము అంటే ప్రాతివ్రత్యమే. శ్రీదేవి ప్రాతివ్రత్యం వలనే శివునకు ఎటువంటి హానియు కూడా సంభవింపలేదని తెలియాలి. దేవి ప్రాతివ్రత్యాన్ని సూచించడానికే ఈ శ్లోకంలో దేవిని సతి అని శంకర్లు సంబోధించారు. సత్ శబ్దానికి స్త్రీలింగ రూపము సతి. శివుడు సద్రూపుడు. సత్తు యొక్క రూపమైన శివ పరబ్రహ్మకు నాశనం లేదని, శివుడు పరబ్రహ్మ స్వరూపమని గమనించాలి. విశేషంలో చెప్తూ ఉన్నారు, కల్పములు యొక్క సంహారము చివర పరభైరవుడైన శంకరుడు తాండవము చేస్తాడు. అప్పుడు పాసము, అంకుశము, ఇక్షు, ధనస్సు, పుష్పబాణాలు నాలుగు చేతులు ధరించిన దేవి స్వరూపం ఒక్కటి మాత్రమే సాక్షిగా నిలిచి ఉంటుందని గురుకుల అనే గ్రంథంలో ఉంది. ఇలాగే ఇంద్రుడు, రుద్రుడు, బ్రహ్మ, విష్ణువు మొదలైన వారి భార్యలను సువాసులని చెప్పరాదని మృత్యువును కూడా సంహరించు మహేశ్వరునికి సాక్షిభూతురాలుగా ఉన్న శ్రీదేవియే సుమంగళి అని గురుకుల అనే గ్రంథంలో కలదు. దీనిని బట్టి మహాప్రళయములో సకలము నశించిన పరమశివునకు సాక్షిగా సతి అయిన శ్రీదేవి ఉంటుంది. కాబట్టి పార్వతీ పరమేశ్వరులు నిత్యులు అని తేలుతుంది. విశేషం 2లో చెప్తున్నారు. సూత సంహితలో కూడా శివుడు శాశ్వతుడని ఇలా చెప్పబడింది. శ్లోకం చెప్తూ ఉన్నారు. అసంఖ్యా విలయం యాంతి బ్రాహ్మణ పండితోత్తమాః అసంఖ్యా విష్ణువో రుద్ర అసంఖ్యా వాసవాదయ ఏక ఏవ శివ సాక్షాత్ సృష్టి స్థిత్యంత హేతవః. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, అసంఖ్యాకులైన పండితోత్తములు బ్రహ్మలు విలయమును పొందుతారు. అసంఖ్యాకులైన విష్ణువులు, రుద్రులు, ఇంద్రాదులు విలయమును పొందుతారు. కానీ సృష్టి స్థితి లయమునకు కారణభూతులైన శివుడు మాత్రము ఒక్కడు ఉంటాడు. వేదము కూడా దీన్ని సమర్థిస్తుంది. ఏక ఏవ రుద్రః నద్వితీయాయ స్తస్తే అని. ఇక మనము ఈ శ్లోకాన్ని ఎన్నిసార్లు జపం చెయ్యాలి అనేది మనం విందాం. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా 1000 సార్లు చదువుతూ 60 రోజులైతే పూజించవలసి అయితే ఉంటుంది. రోజుకి 1000 సార్లు జపము చేస్తూ 60 రోజులు చెయ్యాలన్నమాట. ఇక పారాయణ చేసిన తర్వాత నైవేద్యం అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలంటే బెల్లపు పరవాన్నం, అంటే అన్నంతో చేసిన బెల్లపు పరమాన్నం అనమాట. అమ్మవారికి నైవేద్యము పెట్టవలసి అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఫలితం విన్నాం కదా, ఎవరైనా మనకి శత్రువులున్న, శత్రుత్వం ఉన్న అవన్నీ పోతాయి, మనము హాయిగా ఉంటాము అని ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మనం 27వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.